అటువంటి బాపిరాజు గారు కూడా ఈ రోజు ముఖ్య అతిథిగా రావడం, అందులో కూడా నేను కూడా అంటే మరి ప్రత్యేకించి అభిమానం, పార్టీలు ఏదైనా కూడా ఈ రోజనే కాదు, ఆ రోజు మరి అల్లూరి సీతారామరాజు గారు కాంస్య విగ్రహ కార్యక్రమంలో పాలకొల్లు నడిబొడ్డున ఆ రోజు మనం బహిరంగంగా మీటింగ్ పెట్టాం. ఆ రోజు గాంధీ బొమ్మ సెంటర్ లో ఆ రోజు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం, ఏదైతే జనసేన, బీజేపీ, వైఎస్ఆర్సీపీ పార్టీ అందరూ ఉన్నారు. మరి ఎన్ని పార్టీలు ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ పోటీ చేసేటువంటి నాయకుడు ఉన్నప్పటికీ కూడా ఆయన డైరెక్ట్ గా బాపిరాజు గారి శిష్యుడే ఒక నాగబాబు గారు. ఆయన ఉన్నప్పటికీ కూడా అరే రామానాయుడిని కొట్టేవాళ్ళు లేదురా, ఎందుకంటే వేరే ఎమ్మెల్సీ ఏదో కూడా ఏదైనా చూసుకోగాని ఎమ్మెల్యేకి మాత్రం రాకని చెప్పి డాస్ మీద ఓపెన్ గా ఎలక్షన్స్ ఇంకో 3 నెలలు 4 నెలలు ఉన్నారుగా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. బద్దలు కొట్టు మరి కొట్టినట్టు ముఖం మీద నిజాయితీగా నీతిగా చెప్పేటువంటి వ్యక్తి బాపిరాజు గారు.